తెలంగాణ యూనివర్సిటీ జోలికి వస్తే సహించేది లేదని, తెలంగాణ ఏర్పాటు కోసం ఎలా ఉద్యమం చేశామో అదేవిధంగా ఉద్యమిస్తామని తెలంగాణ యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు హెచ్చరించాయి. తెలంగాణ యూనివర్సిటీ పేరు మారిస్తే ఊరుకోమని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం తెలంగాణ యూనివర్సిటీలో యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు, విద్యార్థులు అడ్మిన్ భవనాన్ని ముట్టడించి ధర్నా చేపట్టారు. తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్పుపై వచ్చిన నివేదికను తిరస్కరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ తగలబెట్టి ఉపకులపతి యాదగిరిరావు గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా A B V P state working committee member Amrit Chari మాట్లాడుతూ, ఎందరో విద్యార్థుల త్యాగాల వల్ల వచ్చిన తెలంగాణకు ప్రతీకగా ఉన్న యూనివర్సిటీ తెలంగాణ యూనివర్సిటీని అలాంటి పేరును మార్చి కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు గీతారెడ్డి అమ్మ పేరు పెట్టడం ఎంతవరకు సమంజసమని, ఈశ్వరి బాయ్ పేరు పెట్టాలని ప్రతిపాదించడం దురదృష్టకరమని, తెలంగాణ యూనివర్సిటీ జోలికి వస్తే సహించేది లేదని తేల్చి చెప్పారు. ఒకవేళ అభివృద్ధి చేయాలి అనుకుంటే యూనివర్సిటీలో అనేక సమస్యలు ఉన్నాయని, వాటిపై దృష్టి పెట్టి యూనివర్సిటీని అభివృద్ధి చేస్తూ విద్యార్థులకు అండగా నిలవాలన్నారు. దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం వెనకకు తగ్గకపోతే ఏబీవీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మోహన్, నవీన్, అనిల్, లెనిన్, అజయ్, సంతోష్, వినోద్, సంతోష్, సాయి కుమార్ తదితర విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
పేరు మార్చడమా? సిగ్గు సిగ్గు యూనివర్సిటీ పేరు మార్చడమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
సిగ్గు సిగ్గు యూనివర్సిటీ పేరు మార్చడమా? సిగ్గు సిగ్గు యూనివర్సిటీ పేరు మార్చడమా?
చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
మార్చడానికి ప్రతిపాదనలు చేయడమా?
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు తెలంగాణ యూనివర్సిటీ పేరును మార్చడం కోసం ప్రతిపాదనలు చేయడమా?
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా?
ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా?
ఖబర్దార్ ఖబర్దార్.
చరిత్రహీనుడు చరిత్రహీనుడు చరిత్రహీనుడు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
సిగ్గు సిగ్గు యూనివర్సిటీ పేరును మార్చడం కోసం ప్రతిపాదనలు చేయడమా?
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు తెలంగాణ యూనివర్సిటీ పేరును మార్చడం కోసం ప్రతిపాదనలు చేయడమా?
సిగ్గు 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 సిగ్గు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఎస్ఎఫ్ఐ
జిందాబాద్
ఖబర్దార్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమా?
ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఉపసంహరించుకోవాలి తెలంగాణ యూనివర్సిటీ వ్యతిరేకంగా చేసిన ప్రతిపాదనను.
ఖబర్దార్ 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 ఖబర్దార్. ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
నమస్తే. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో వీసీ బిల్డింగ్ కు వెళ్ళి ఈరోజు వీసీ గారికి ఆ వినతి పత్రం అందజేయడం జరిగింది. కారణం ఏంది అని అంటే ఈరోజు కాంగ్రెస్ సీనియర్ సీనియర్ నాయకురాలైనటువంటి గీతారెడ్డి గారి వాళ్ళ అమ్మ పేరు ఆ ఈశ్వరిబాయి వాళ్ళ అమ్మ పేరు ప్రతిపాదించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. ఎందుకు అనంటే ఈరోజు తెలంగాణ వచ్చింది అని అంటే కారణం ఏంటంటే ఎందరో మంది విద్యార్థుల ఆ ప్రాణ త్యాగాల వల్ల, అదే విధంగా ఎందరో మంది ఉద్యమాల ద్వారా ఈ రోజు తెలంగాణ రావడం జరిగింది. అలాంటి తెలంగాణ వచ్చిన తెలంగాణ పేరున్నటువంటి తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్చాలి అని ప్రతిపాదించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. మేము హెచ్చరిస్తా ఉన్నాము, ఒకవేళ కనుక రాష్ట్ర ప్రభుత్వము దీన్ని వెనుకకు తీసుకోవాలి, ప్రతిపాదించి దీన్ని ఆమోదం తెలుపుతాము, తెలంగాణ యూనివర్సిటీకి తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్చి ఈశ్వరిబాయి పేరు పెడతాము అంటే మాత్రం విద్యార్థి పరిషత్ ఒప్పుకోదు. ఎందుకంటే ఎందరో మంది త్యాగాల వల్ల ఈ రోజు రావడం జరిగింది. మీ స్వార్థపు రాజకీయాల కోసం, మీ ఆ కుటుంబ పాలన కోసము, అదే విధంగా కుటుంబాల కోసము, మీ పేరు కోసము యూనివర్సిటీలను వాడుకుంటానంటే మాత్రం హెచ్చ హెచ్చరిస్తా ఉన్నాము, ఉద్యమాలు చేస్తామని చెప్తా ఉన్నాము. మీ ఆలోచన అభివృద్ధి కోసము, ఉన్నత విద్య చదవడానికి వచ్చినటువంటి విద్యార్థుల కోసము మీ ఆలోచనలు అనేటి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టాలి. ఇట్లా పేర్లు మార్చి మేము అభివృద్ధి చేసినాము అనే ఆలోచనను వెనుకకు తీసుకోవాలని హెచ్చరిస్తూ, ఒకవేళ గనక తెలంగాణ యూనివర్సిటీ పేరు తీసేయాలని మీ యొక్క అడుగు ముందడికి పడితే మేము ఇంకా ముందుకొచ్చి ఉద్యమాలు చేస్తాము, నిరసన కార్యక్రమాలు చేస్తాము. దీనికి మాత్రము అసలే వెనకడుగు వేసే పరిస్థితి లేదని హెచ్చరిస్తా ఉన్నాము.
నా పేరు రాచకొండ విఘ్నేష్, ఎస్ఎఫ్ఐ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే ఈ నెల పదవ తేదీన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్పు కోసం ప్రతిపాదనను తెలంగాణ యూనివర్సిటీ రిజిస్టర్ గారికి పంపడం జరిగింది. ఇది అప్రజాస్వామికం. తెలంగాణ యూనివర్సిటీ రెండు వేల ఆరులో గతంలో వైఎస్ఆర్ హయాంలో యూనివర్సిటీ ఏర్పాటైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక పోరాటాలు ఎస్ఎఫ్ఐ చేస్తూ ఇవాళ తెలంగాణ యూనివర్సిటీని సాధించుకున్నాం. దానికి తెలంగాణ రాష్ట్రం పేరుతో ఇవాళ మనం తెలంగాణ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకుంటే, ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యూనివర్సిటీకి నిధులు ఇవ్వకుండా, దాంతో పాటుగా ఈరోజు ఈ తెలంగాణ విశ్వవిద్యాలయం పేరును మారుస్తామని చెప్పి ప్రతిపాదన చేయడం సరికాదు. తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి బలి తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ ఒకవేళ తెలంగాణ యూనివర్సిటీ పేరును మారుస్తే రేవంత్ రెడ్డి చరిత్రహీనుడిగా ఆయన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన బోన్లో నిలబడ్డట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ యూనివర్సిటీ అభివృద్ధి కోసం నిధులు కేటాయించండి. బడ్జెట్ జరుగుతుంది. ఈ బడ్జెట్ లో తెలంగాణ యూనివర్సిటీకి రెండు వందల కోట్లను కేటాయించండి. అప్పుడే ఈ తెలంగాణ విశ్వవిద్యాలయం అభివృద్ధి జరిగితే పేర్లు సంబంధించింది ఏ గత పక్క పక్కకున్న బ్లాకులలో పెట్టుకుంటే తప్పులేదు. కానీ ఒక చరిత్ర గల యూనివర్సిటీ పేరును మారుస్తానంటే ఈ చరిత్ర హీనుడిగానే మిగిలిపోతావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ పేరు ఒకవేళ నువ్వు మారిస్తే నీ పతనం కూడా తెలంగాణ విశ్వవిద్యాలయం నుండే మొదలవుతుందని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే యూనివర్సిటీకి నిధులు కేటాయించి పేర్లు మారిస్తే ఇట్లా ఖబర్దార్ బిడ్డ, మీ ప్రభుత్వం పుట్టగతులు ఉండవని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా హెచ్చరించడం జరుగుతుంది. దాంతో పాటుగా యూనివర్సిటీ అధికారులు కూడా యూనివర్సిటీ అధికారులు కూడా హైయర్ ఎడ్యుకేషన్ కి లేఖలు రాయాలని చెప్పి, యూనివర్సిటీ పేరు తెలంగాణ విశ్వవిద్యాలయం అని ఉండాలని చెప్పి, లేకపోతే ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు.
ముందుగా నమస్తే. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మలిదశ పోరాటం నుంచి ఏదైతే శ్రీకాంతాచారి విద్యార్థి నాయకుడు తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నాడో, అదేవిధంగా తెలంగాణ అనేక మంది విద్యార్థి నాయకులందరూ కలిసి ఆ రోజు తెలంగాణ అస్తిత్వం కోసం పోరాటం జరిగింది. ఏదైతే ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు పరిపాలిస్తున్నట్టు కాలంలో ఆ రోజు తెలంగాణను వ్యతిరేకించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డిని మెడలు వంచి ఆ రోజు తెలంగాణ విశ్వవిద్యాలయాన్ని నిజామాబాద్ జిల్లాలో స్థాపించడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరైతే కాంగ్రెస్ నాయకురాలు ఉన్నటువంటి గీతారెడ్డి గారు ఎవరున్నారో వారి అమ్మగారి పేరు పెట్టడం ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరమని తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ కోసం ఆ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అనేక మంది విద్యార్థి నాయకులు పోరాటం చేసి తెలంగాణ విశ్వవిద్యాలయాన్ని సాధించుకోవడం జరిగింది. కానీ ఏదైనా చేసేది ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విశ్వవిద్యాలయానికి నిధులు నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలి తప్ప ఇటువంటి పేర్లు మార్చి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తామంటే విద్యార్థి సంఘాలుగా మేము ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.